ఇది కంప్లీట్గా బీజేపీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం పట్ల చాలా వ్యతిరేకత చూపిస్తూ ఈరోజు తెలంగాణ ప్రభు రాష్ట్రాన్ని వెనకబాటు చేయడానికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఈరోజు బడ్జెట్ కేటాయించలేదు. ఈరోజు మనం ఎనిమిది మంది ఎంపీలుగా గెలిపించుకొని అలా పార్లమెంట్కి పంపిన ఎంపీలు, ఇద్దరు మంత్రులుండి కూడా ఈరోజు తెలంగాణ ప్రభుత్వానికి ఎటువంటి అలొకేషన్లు, ఎటువంటి బడ్జెట్ని కేటాయించకుండా వారు ఒక శుద్ధపూసల్లాగా, వెధవల్లాగా ప్రవర్తిస్తే అలా మంత్రులుగా బాధ్యత ఒక బాధ్యతలో ఉండి తన సొంత రాష్ట్రానికి ఎటువంటి నిధులు రాకుండా ఈరోజు ఆ ఇద్దరు మంత్రులు చేతగాని వారిలాగా ఉండిపోయారు. ఈరోజు మోడీ గారి తొత్తుల్లాగా, మోడీ గారి బానిసలాగా మారిపోయారు. తమ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలన్న కాంక్ష లేకుండా ఈరోజు బడ్జెట్లో ఎటువంటి కేటాయింపులు చేయకుండా చేయడం జరిగింది.
ఓకే అన్న, అంటే ఎన్నికల వరకే బీజేపీకి కాంగ్రెస్కు విభేదాలు, ఎలక్షన్ తర్వాత బడే బాయ్ చోటే బాయ్ విధానాన్ని అయితే అమలు చేస్తాను రేవంత్ రెడ్డి అన్నాడు. ఇప్పటికి కూడా రేవంత్ అంటే పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టి అసలు తెలంగాణకు ఏం కేటాయించకుండా కూడా రేవంత్ రెడ్డి ఏమాత్రం స్పందించకపోవడమే కాకుండా ఎంపీలను కూడా ఎట్లాంటి వాళ్ళను ప్రశ్నించే తత్వం అయితే మనం చూడలేదు. ఎట్లా చూడొచ్చు అంటారు?
ఈరోజు రేవంత్ రెడ్డి కంప్లీట్గా ఇవాళ కాంగ్రెస్ బీజేపీ నాయకుడు అర్థం కాకుండా తన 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 ఇక్కడ గెలిచిన ఎనిమిది మంది ఎంపీలను కూడా ఈరోజు తెలంగాణ బడ్జెట్ గురించి మాట్లాడకుండా బీజేపీ పార్టీకి తొత్తుగా మారి ఈరోజు రేవంత్ రెడ్డి టీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తూ బీజేపీ తొత్తుగా ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, బీజేపీ పార్టీ ముఖ్యమంత్రి అర్థం అవ్వట్లేదు.
ఓకే అన్న, పక్కనే ఉన్న రాష్ట్రం అంటే రేవంత్ రెడ్డి గురువు అయిన చంద్రబాబు నాయుడు పదిహేను వేల కోట్లు తెచ్చుకున్నాడు. తెలంగాణకు మాత్రం అసలు ఏం కేటాయించలే. రేవంత్ రెడ్డి ఎందుకు ఇట్లా వ్యవహరిస్తున్నాడు అనుకోవచ్చు?
రాజ రాజకీయ సన్యాసి రేవంత్ రెడ్డి అనుకోకుండా తెలంగాణ ప్రజలు తానిచ్చిన హామీలకు బెండై ఈరోజు తెలంగాణ ప్రజలు రేవంత్ రెడ్డిని గెలిపించుకున్నారు. రాజకీయ పాలన ఎటువంటి రాజకీయ పాలన లేని తెలవని వ్యక్తి రేవంత్ రెడ్డి. బ్రోకరిజాలు, రియల్ ఎస్టేట్ దందాలు చేసుకునే రేవంత్ రెడ్డికి ఈరోజు రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలో తెలవని వ్యక్తిని అలా రాష్ట్ర ప్రజలు మోసపోయి అలా రేవంత్ రెడ్డిని ఓటేసి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేసుకున్నారు.
అంటే పార్లమెంట్లో బీఆర్ఎస్ ఎంపీ లేకపోవడం జనాలు ఏమన్నా ఆలోచిస్తున్నారు అనుకోవచ్చా?
ఈ ఈరోజు తెలంగాణ తెలంగాణ బడ్జెట్లో బడ్జెట్ కేటాయింపులో అన్యాయం జరిగిందంటే తెలంగాణ ప్రజలు చేసుకున్న తెలంగాణ ప్రజలు చేసుకున్న మోసమే అది. తెలంగాణ ప్రజలు ఇవాళ వారికి వారు ప్రశ్న వేసుకుంటున్నారు. ఈరోజు మేము బీజేపీ టీఆర్ఎస్ పార్టీకి ఒక ఎంపీని గెలిపించుకోకపోవడం వల్ల ఈరోజు మన వాయిస్ లేకుండా పోయింది. తెలంగాణ ప్రజల వాయిస్ ఈరోజు పార్లమెంట్లో లేకుండా పోయింది. తెలంగాణ ప్రజలకు కావాల్సిన బడ్జెట్ కేటాయింపులు కూడా జరుగుతలేవు. తెలంగాణ ప్రజలు వారికి వారే మోసం చేసుకున్నారు ఈరోజు. దానివల్లనే ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఎటువంటి బడ్జెట్ అలొకేషన్ కాలేదు.